అసలు ఫస్ట్ AI అనేది ఏ ఫీల్డ్‌లో స్టార్ట్ అయ్యి ఉంటుంది?
కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్ కదా అది. సో ఖచ్చితంగా అంటే పాత రోజుల్లో అంత లేదండి టెక్నాలజీ, చాలా లిమిటెడ్. బట్ థియరీ ఎక్కువ ఉండింది. లిటరేచర్, జర్నల్స్ రాసేవాళ్ళు, ఇది అట్లా జరగచ్చేమో, ఇది ఇట్లా జరగచ్చేమో, అట్లా అలాగా ఒక్కొక్క రీసెర్చ్గా స్టార్ట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గూగుల్ తీసుకోండి. గూగుల్ ఫస్ట్ ఒక ఆర్టికల్ రాశారు. ఆ తర్వాత ఆ ఆర్టికల్ని బేస్ చేసుకొని మనకు సెర్చ్ ఇంజిన్ అనేది బయటకు వచ్చింది. సో అలాగా AI కూడా మీకు వే బ్యాక్ చాలా లిటరేచర్ ఉంది. మన లిటరేచర్స్ కానీ మన పబ్లికేషన్స్ కానీ చూస్తే పేటెంట్స్ ఎస్పెషల్లీ జపాన్, ఇండియా, చైనా ఈ ముగ్గురే కొద్దిగా I mean ఎక్కువ ఉంటాయండి వీళ్ళ మీద పేటెంట్స్ కానీ. బట్ అన్ఫార్చునేట్లీ మన దగ్గరకు వచ్చేటప్పటికి మన ప్రొఫెసర్లు ఐఐటీస్ కావచ్చు, ఐఐఎస్సి కావచ్చు, ఆ లిటరేచర్ అంతా అలాగే ఉండిపోతుంది. దాన్ని ఎక్కువ వాడట్లేదు మనం. అంటే మానిటైజేషన్ అంటాం. ఇప్పుడు good to see for the last 5 years corporates are leveraging that. వాళ్ళ నాలెడ్జ్ని వాడి బిజినెస్ పరంగా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారు. At the end of day ఒక ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మార్కెట్లో అంటే దాని మీనింగ్ ఏంటండి? We are trying to solve someone's problem.